Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటి, దాని వివరాలు పూర్తిగా, దాంట్లో లాభాలు నష్టాలు, మరి అవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత కమ్మాలి అనేది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ బిజినెస్కి సంబంధించిన ఒక అవగాహన, ఒక ఐడియా అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్తవారు నా యొక్క వీడియోని చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా యొక్క ఛానల్లో ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియాలు పూర్తి వివరాలతో అందించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు నచ్చినటువంటి, మీకు అనుకూలంగా ఉన్నటువంటి బిజినెస్ని అందులో మీకు ఉన్నట్లయితే మీరు దాన్ని చూడండి ఫ్రెండ్స్. మరి ఒకవేళ మీకు ఏ రకంగా ఏ రకమైన బిజినెస్ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ బిజినెస్ యొక్క వివరాలు పూర్తిగా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరిగా నేను ఇప్పుడు చెప్పబోయే బిజినెస్ వివరాలు, మరి ఈ బిజినెస్ గురించి, మరి ఈ బిజినెస్కి సంబంధించి మనలో అందరికీ తెలిసే ఉంటుంది. మనలో నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఇవి చూసే ఉంటారు, తినే ఉంటారు. మరి అవే మరి గొట్టాలు అని అంటారు, మరి పాపడాలు అని అంటారు ఫ్రెండ్స్. మరి అవి ఎల్లో కలర్లో ఏబిసిడీలు, వన్ టూ త్రీ ఫోర్లు, స్టార్లు, చక్రాలు ఈ విధంగా మనకి కిరాణా కొట్లలో దండల రూపంలో ఇట్లా వేలాడదీసి ఉంటాయి ఫ్రెండ్స్. ఐదు రూపాయల ప్యాకెట్ లెక్క మరి ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ ఐదు రూపాయల లెక్క అమ్ముతూ ఉంటారు కిరాణా కొట్లో. మరి ఇవి రకరకాలుగా ఎన్నో రకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి రా మెటీరియల్గా మనకి హోల్సేల్గా కేజీ వచ్చేసి అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల లోపే పడతాయి ఫ్రెండ్స్. అంటే ఒక ఏరియాలో ఒక రకంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మా ఏరియాలో అయితే ఇవి అరవై ఐదు రూపాయలకే కేజీ లభిస్తాయి ఫ్రెండ్స్. ఇందులో చాలా రకాలు ఉంటాయి. మరి పెద్ద సైజు పాపడాలు ఉంటాయి, మరి అంగుళంన్నర రెండు అంగుళాల సైజులో చిన్న పాపడాలు ఉంటాయి. మరి దీంట్లోనే వన్ టూ త్రీ ఫోర్లు ఉంటాయి. మరి అదేవిధంగా ఏబిసిడీలు ఉంటాయి, మరి చక్రాల రూపంలో ఉంటాయి. మరి ఇప్పుడు ఇప్పుడు చాలా రకాలైన వెరైటీలలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మరి బెండకాయ ముక్కల సైజులో కూడా వస్తున్నాయి. మరి బీన్స్ టైప్లో కూడా అంటే చాలా రకాల వెరైటీస్గా ఇవి మనకి అందుబాటులోకి వచ్చాయి ఫ్రెండ్స్ ఇప్పుడున్న పరి ఇప్పుడున్న కాలంలో. మరి ఇవి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్కి మనం తీసుకొచ్చుకొని మనము వీటిని మేకింగ్ చేసి, అంటే మేకింగ్ అంటే నూనెలో వేయించి మనం వీటిని ప్యాకెట్ల ద్వారా మరి ప్యాకెట్లలో నింపి కిరాణా కొట్లకి సేల్ చేయడం ద్వారా చాలా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇవి మనకి సెవెంటీ రూపీస్కి మనం కొన్నామనుకోండి, కేజీకి వచ్చేసి ఇవి ఒక దండలు ఇరవై ఉంటాయి ఫ్రెండ్స్. ఒక దండకి ఇరవై కుచ్చుతాము ఐదు రూపాయల ప్యాకెట్ లెక్క. అంటే ఒక దండకి ఇరవై ప్యాకెట్లు అంటే వంద రూపాయల మెటీరియల్ ఒక దండలో కుచ్చుతాం ఫ్రెండ్స్. అంటే మా బైండింగ్ వైర్కి కానీ లేకపోతే ఒక దారానికి కానీ కుచ్చుతాం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఒక కేజీకి మనకి చిప్స్ వచ్చేసి మరి ఆరు దండలు అవుతాయి ఫ్రెండ్స్. ఒక దండ మనం కిరాణా కొట్టు అతనికి డెబ్బై రూపాయలకి ఇచ్చినా కానీ మరి అతను ఈ దండని మొత్తం అమ్ముకున్నట్టయితే అతనికి వంద రూపాయలు లాభం ఉంటుంది వస్తుంది ఫ్రెండ్స్. అంటే అతనికి ముప్పై రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి మనకి ఏ విధంగా ఉంటాయంటే మనకి డెబ్బై రూపాయలు రా మెటీరియల్ మరి ఇవి తయారు చేసినందుకు గాను నూనె ఖర్చు, మసాలా ఖర్చులు ఇవి ఒక థర్టీ రూపీస్ తీసేసిన మనకి కేజీకి వంద రూపాయలు అయితే తయారు చేయడానికి పడుతుంది ఫ్రెండ్స్. ఈ కవర్లతో సహా కూడా వంద రూపాయల కంటే ఎక్కువ కావు ఫ్రెండ్స్. మరి ఇవి మనం అమ్ముకున్నట్లయితే ఈ వంద రూపాయల పెట్టుబడికి గాను మనకి ఆరు దండలంటే ఆరేళ్ళు నలభై రెండు, నాలుగు వందల ఇరవై రూపాయలు వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో ఒక వంద రూపాయలు మన రా మెటీరియల్ మనం తయారు చేసినందుకు తీసివేసినా కానీ ప్రతి ఒక్క కేజీ మీద మూడు వందల ఇరవై రూపాయలు అనేది ప్రాఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారంలో అయితే లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనం పల్లెటూళ్ళలో చూసినా కానీ మన ఏరియాలలో చూసినా కానీ పెద్ద పెద్ద గంపల ద్వారా వీటిని వ్యాపారస్తులు తీసుకువచ్చేసి విక్రయిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి మీరు చూసే ఉంటారు. ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇందులో ఎన్ని రకాలు ఉంటాయో మీకైతే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారాన్ని ఎవరైనా చేయదలుచుకుంటే మాత్రం అతి తక్కువ పెట్టుబడి అని అంటే కేవలం ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలతోటి ఈ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి లాభాలు మాత్రం అధిక మొత్తంలో ఉంటాయి. ఒక కేజీ అమ్మకం ద్వారా మూడు వందల రూపాయలు లాభం ఉంటుంది అని అంటే అంటే కేవలం ఆరు దండలకి మరి ఆరు దండలకి మూడు వందల రూపాయలు లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనము ఒక ఐదు ఆరు రకాలు ఈ రా మెటీరియల్గా చిప్స్ తెచ్చుకొని మరి వీటిని మేకింగ్ చేసి మరి కిరాణా కొట్లకి, చిన్న చిన్న షాపులకి, చుట్టుపక్కల పల్లెటూర్లకి వేసి మనం అధిక మొత్తంలో లాభాలు అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా. మరి ఈ business idea మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్ని. మీరు చేసే ద్వారా యూట్యూబ్ వారు ఈ వీడియోని మరికొంతమందికి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వారు కూడా ఈ వీడియోని చూసి ఈ యొక్క బిజినెస్కి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్, పూర్తి వివరాలు తెలుసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.